మాజీ సైనికులకు అండగా నిలిచిన తాండ్ర సాంబశివరావు, రెడ్ శాండిల్ వ్యాపారుల మోసంపై పోరాటం. విజయవాడ రాయలసీమ ప్రాంతానికి చెందిన పలువురు మాజీ సైనికులు ఎర్రచందనం వ్యాపారుల చేతిలో భూముల కొనుగోలు విషయంలో మోసపోయిన ఉదంతంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ సైనిక సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు తాండ్ర సాంబశివరావు బాధితులకు బాసటగా నిలిచారు. విజయవాడ కేంద్రంగా పనిచేస్తున్న కొందరు వ్యాపారులు ఈ మోసానికి పాల్పడినట్లు ఆరోపణలు వెల్లువెత్తాయి. విషయం తెలుసుకున్న తాండ్ర సాంబశివరావు బాధిత మాజీ సైనికులు మరియు వారి కుటుంబ సభ్యులతో కలిసి విజయవాడ బెంజ్ సర్కిల్లోని వ్యాపారస్తుల కార్యాలయానికి వెళ్లి వారితో చర్చలు జరిపారు. ఈ సందర్భంగా ఆయన మాజీ సైనికులు మరియు వీరనారీమణులపై ఎలాంటి అన్యాయం జరిగినా సహించేది లేదని తీవ్రంగా హెచ్చరించారు. సమస్యకు శాంతియుత పరిష్కారం లభించని పక్షంలో పోలీసు, రెవెన్యూ మరియు ఇతర సంబంధిత ప్రభుత్వ శాఖల ఉన్నతాధికారులను కలిసి చట్టపరమైన చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. సాంబశివరావు కఠిన వైఖరితో దిగివచ్చిన వ్యాపారస్తులు మాజీ సైనికులకు మరియు వారి కుటుంబాలకు త్వరలోనే న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు. దీంతో ప్రస్తుతానికి వివాదం సద్దుమణిగింది. కష్టకాలంలో తమకు అండగా నిలబడి వ్యాపారులను నిలదీసిన తాండ్ర సాంబశివరావుకు బాధితులు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ చర్చలలో రాష్ట్ర కమిటీ కోశాధికారి K Umamaheswararao, Bapatla association joint secretary Peeta Sarathi, senior మాజీ సైనికుడు తాడివాక రుక్మధరరావు మరియు పలువురు బాధిత కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
టైమింగ్ ఏంటండి? అట్లా కాదు, మీరు టైమింగ్ ఆల్రెడీ తీసుకున్నారు కదా.
ఆడవాళ్ళం అందరం కానీ ఏకంగా ఇంకా బాగుండదు.
ఎన్నాళ్ళు టైం కావాలి నీకు?
మీకు నేను అమ్మే వదలనే కానీ ముందుగా అసలు అడ్వాన్స్ చేయలేకపోతున్నాను. ఎందుకు చేయలేకపోతున్నాను అంటే అడ్వాన్స్
సరే పద, నువ్వు వ్యాపారం చేసుకో, ఎట్లా చేసుకుంటావు చూస్తాం. మిలిటరీ వాళ్ళను ఆడపిల్లల్ని మోసం చేసి నువ్వు మోసం, దగా మోసగాడి, దగా కోరివి.
మేము ఎవరిని మోసం చేయలేదు. మేము మోసం చేసిన మళ్ళీ కూర్చోము, మీ దగ్గర కూర్చోము.
అరే నువ్వు మోసగాడివి, నువ్వు దగా మోసగాడివి,
తర్వాత మీకు ప్లాట్ చూపిస్తాం.
యాన్ని ఇంటి మీద వచ్చి పడ్డామని వచ్చి ఇక్కడ కూర్చున్నాం.
మోసం దగా చేసావు. ఎవరు అస్సలు అది చేమ కుట్టినట్టు కూడా లేదు.
మీరు ఇచ్చిన ప్లాట్లో మాట నిలబెట్టుకుని మొక్కలు తెచ్చారా? ఇప్పుడు 5 ఇయర్స్ అవుతుంది, ఇప్పుడు మొక్కలు చచ్చిపోయారు ఇప్పుడు అంటున్నారు.
డబ్బులు తెంగొచ్చి కస్టమర్ల దగ్గర డబ్బులు తెంగి చేమ కుట్టినట్టు లేదండి అనిల్ గారు, అర్థమవుతుందా?
కొంచెం గుడిక లేదు సార్.
సిగ్గు శరం ఈ కూర్చోబెడుతున్నారు ఈయన్ని, వాళ్ళు రాకుండా వాళ్ళు తప్పు తెంగి చేయమని ఫోన్ కలపండి.
ఇంకా అమ్మే కొద్ది ఇంకా 4-5 సంవత్సరాలు అయిపోతుంది కాబట్టి అయిపోతుంది సార్. ఏం వచ్చేది?
విలేజ్ చేస్తాం.
అయ్యో
మొన్న 2 డేస్ ఉన్నాం ఇక్కడ వీళ్ళకి ఎదురుగా.
నీ కొడుకు ఏడే ఉన్నాడు, నీ కొడుకు ఎందుకు రాలేదు? అతను కూడా బిజినెస్ ఇన్వాల్వ్ అయి ఉన్నాడు కదా.
దాచిపెట్టేస్తున్నావే.
మొన్న బాపట్ల వచ్చాడు, వాళ్ళ దగ్గర మాట్లాడి ఒప్పుకొని వెళ్ళాడు.
ఆ,
మళ్ళీ ఈరోజు ఎందుకు రాలేదు?
అది చెప్తా వాళ్ళందరూ రాకుండా ఇతను కూర్చోబెడుతున్నారు.
అన్నీ తుడిచేసుకుంటాడు. వాళ్ళు తుడుచుకోలేరేమో, ఈయన తుడుచుకుంటాడు, అందుకే
అసలు మిలిటరీ వాళ్ళు మోసం చేస్తారు, మీకు మనసు ఎట్లా వస్తుందా అసలు?
హలో హలో
ఎంతమంది డబ్బులు అయినా డబ్బులు.
నీ ఫోన్ ఎత్తర్లే వాళ్ళు, అనవసరంగా చేయడం. నీ ఫోన్ ఎత్తరు ఇప్పుడు.
ఈ టైంలో అసలు
అదంతా మాఫియా ముఠ, ఇదంతా డ్రామా, ఇదంతా షో.
వీళ్ళు మొత్తం ఒక నాటకం తప్ప రెండోది ఏం లేదు, సరేనా?
ఎగదగాలంటే
మాట్లాడు.
వాళ్ళ కింద డబ్బు కంపల్సరిగా ఉంది మన దగ్గర. వాళ్ళు కేవలం ఒక నాటకం మాత్రమే.
మాఫియా మాఫియా చేస్తున్నారు.
మీకు నమ్మకంగా మీరు అన్నీ చెప్తే నేను మిలిటరీ వాళ్ళ వరకు, వాళ్ళ పక్కన ఉన్న వాళ్ళు కూడా కాదని వాళ్ళ వరకు వస్తున్నారు.
అని కుటుంబ
మీరు ఎవడు చెప్తాడే మీకు? మీరే కదా చేసింది ఇదంతా. వాళ్ళు ఎంతోమంది ఉంటే ఎంతమంది వచ్చారు, ఇప్పుడు ఎందుకు వచ్చారు? ఒరిజినల్ ఓన్లీ మిలిటరీ వాళ్ళ వరకు తీసుకొచ్చారు. మరి ఇంకేం చెప్తాం మీకు?
హలో, ఒకసారి చైర్మన్ గారితో మాట్లాడండి ప్రెసిడెంట్ గారితో.
ఆయన ఇంట్లోనే ఉన్నాడు, ఆ కారులో నుంచి రమ్మానంటే.
హలో సార్, చైర్మన్ గారు, ఏంటి సంగతి? ఏముందంటే మరి ఇప్పుడు మొన్న మమ్మల్ని మీకు బాగోలేదు సార్, అది ఓకే బాగానే ఉంది. ఇప్పుడు యువతల ఇల్లు కూడా మరి చూడాలి కదా, చెప్పొచ్చారు, మొన్న వచ్చి ఒప్పుకొని వచ్చారు, డేట్లు అడిగారు, మళ్ళీ మీ ముందే వారం మళ్ళీ పెంచి ఇచ్చారు, ఇదంతా జరిగింది కదా. వీళ్ళ అబ్బాయి ఈయన వచ్చారు బాపట్ల, ఎంతో కొంత ముందు జమ చేస్తే అమ్ముకోవాలంటున్నారు, అమ్ముకొని ఇస్తామంటే అంటున్నారు. ఓకే బాగానే ఉంది, ఆ టైం కూడా ఇప్పిస్తానని చెప్పా. సరే వాళ్ళకి ముందు తలొక జమ చేయమని చెప్పా. మరి ఇప్పుడు మళ్ళీ మొదటికొచ్చి మీరందరేమో మొఖాలు చాటేసి అందరు వ్యాపారస్తులు అందరూ ఈయన ఒక్కడిని కూర్చోబెడితే ఈయనేమో అసలు ఈయనకేం అసలు ఇది లేదు.
ఇంట్లోనే ఉన్నాడు, మాట్లాడలేస్తున్నారు.
అది ఎట్లా? సరే ఓకే సార్, నేను కాదంటలేదు, మీకు ఆరోగ్యం బాగోలేదు, అది మాకు కూడా బాధాకరమైన విషయం. యువతల మిలిటరీ వాళ్ళని, వార్ విడోస్ని, మహిళల్ని ఈ రకంగా మోసం చేసి మాట మీద నిలబడకుండా ఇట్లా తిప్పుకోవటం మీకు న్యాయమా? మరి ముందు ఎంతో కొంత ఎన్నిసార్లు తిప్పుకుంటారు వాళ్ళని?
ఇక్కడికి ఎన్ని వాదాలు.
ఏది మీకు డబ్బు కట్టి వాళ్ళు కాపురాలని పిల్ల జల్లని వదులుకొని మీ చుట్టూ తిరగాల్సిన కర్మ ఏంటి వాళ్ళకి? మరి అంతే కదా. ఈయనేమో ఈయనకి ఏముండదు అసలు, దులుపుకొని ఏమన్నా కానీ దులుపుకొని వెళ్ళే టైప్ ఆంజనేయులు గారు. ఈయనకి అసలు ఏం తెలియట్లా, కొంచెం ఆ సిగ్గు అనేది అది కూడా తెలియట్లేదు ఆయనకి. ఆయన మళ్ళీ మొదటికి వచ్చేస్తున్నాడు, ఎంత చెప్పినా మొదటికి వచ్చేస్తున్నాడు.
ఎన్నిసార్లు కూర్చుంటారు సార్? కూర్చోండి మీరు, చూసుకోండి మీరు, పోయి ఉన్నాయి చూసుకుంటారు. ముందు మా సైనికుల వరకు ఇప్పుడు మీరు కూడా మాట్లాడారు, మీరు కూడా వచ్చారు. నేను క్లారిటీగా వాళ్ళు అంటున్న 30-40 మందిని కూడా తీసేసి ఒరిజినల్గా మా సైనికుల వరకు నేను చెప్పాను, మీకు సంతోషించారు మీరు కూడా. మరి వాళ్ళ వరకే నాకు న్యాయం చేయండి సార్, వేరే వద్దని చెప్పాను.
తను కూడా అడగట్లేదు కదా.
ఓకే అన్నారు. మొన్న గడువు ఇచ్చారు, అయిపోయింది. మళ్ళీ గడువు పెంచమన్నాడు ఈయన ఫోన్ చేసి. ఈ ఆదివారం వస్తాం, గంటకి ఫెయిల్ అవ్వకుండా చూడమన్నాను. మళ్ళీ వచ్చి మేరకుండా మొహం ఎలాడేసి కూర్చొని మళ్ళీ మొదటికి వస్తే ఏంటి దాని అర్థం ఏంటి? మాకు పని పాటలు లేవా? ఎట్లా మరి దీని
ఏం
ఇప్పుడు ప్రతిదానికి మీరు రావాలంటే మా ఎట్లాగండి? మరి మరి చెప్పండి నేను ఏ విషయం ఇప్పుడు వస్తే ఇప్పుడు ఎంత కొంచెం జమ అయితే తీసుకుని వెళ్తాం, తర్వాత మళ్ళీ టైం ఇద్దాం.
హలో, ఏం సార్ వాళ్ళు ఎంత కొంత ఇమ్మంటున్నారు.
సార్ అమ్మిన తర్వాత మిగతాది ఇవ్వండి సార్.
మరి ఎంత కొంత ఇస్తానికి మన దగ్గర అమౌంట్ ఏం లేదు కదా.
ఎప్పుడంటే ఎప్పుడు మేము వచ్చినా నీకు అమౌంట్.
ఆ? సరే, వాళ్ళు ఏమంటారంటే ఈరోజు ఎంత కొంత డబ్బులు ఇవ్వండి, మీరు ఒక టైం చెప్పండి, ఆ టైంకి అమ్మే మరి కొన్ని మిగిలిన ఇవ్వండి అంటారు. మొన్న వచ్చినాడు మరి ఇవాళ ఏమైపోయారు అందరూ పక్కకు వెళ్ళిపోయారు కదా, మీరు ఒక్కడే కూర్చున్నా మీకు సిగ్గు లేదా ఎగ్గు లేదా అని చెప్పేసి నా మీద ఎన్ని మాటలు మాట్లాడితే అన్ని మాటలు మాట్లాడతారు. ఇప్పుడు ఎవరో తెలియదంటే మీరు నిన్న మొన్న చెప్పారు కదా, మొన్న చెప్పినప్పుడు మరి మళ్ళీ మీరు ఎందుకు మాకు మళ్ళీ ఫోన్ చేయలేదు అంటారు. ఇప్పుడు నిన్న మీకు 2-3 సార్లు ఫోన్ చేశారు.
ఇది నాలుగో వాయిదా, ఇది ఏడు.
మీరు ఒకసారి కనీసం నాకు చెప్పినా నేను ఆయన మళ్ళీ నేను ఫోన్ చేసి రిక్వెస్ట్ చేస్తున్నాను. నేను ఈరోజు మీరు పొద్దున్న ఫోన్ చేసే వరకు కూడా నాకు ఇంకెవరు ఫోన్ చేయలేదు కదా, ఇవాళ రావట్లేదు కదా.
నేను చేశాను కదా మీకు, ఆయన అంటే ఎందుకు? నేనే చేసాను నీకు, నువ్వు ఎత్తలేదు కదా.
మీరు అదే సార్, నిన్న 4:53 నేను ఇందాక వేరే ల్యాండ్
ఎంత ఉన్నా కానీ ఫోన్ చూసుకోకుండా ఉండం ఈ రోజుల్లో. ఎంత వ్యాపారం చేసుకుంటా ఏంటి, కాల్ చూసుకోకుండా ఉండం కదా.
మీరు సుమారుగా ఆ టైంలో
బయట ఖాళీ వచ్చేసారు మా ఎట్లమ్మా?
మీరు ఒకళ్ళ మీద ఒకళ్ళు అట్లా చెప్పుకుంటూ కుదరదు.
చేశానని చెప్తే ఆ చేశాను.
సొల్యూషన్ చెప్పండి మాకు.
సార్ చెప్పేది ఒక డేట్ చెప్పిన వాళ్ళకే ఉండాలి సార్. మీకు వాళ్ళు చేసి చెప్పాలి సార్.
అదే అసలు నేను
మీకు
హలో
చేయాల్సిన పని ఏంది అసలు?
ఫోన్ చూసుకోవడం ఏంటి? డేట్ చెప్పి వాళ్ళు చెప్పాలా? కుదరదు ముందే ఫోన్ చేసింది మీకు.
హలో, మరి ఒకసారి మాట్లాడండి ప్రెసిడెంట్ గారితో.
డేట్ చెప్పాక వాళ్ళదే కదా బాధ్యత, ఆ రోజు చేయాలని.
అదే ప్రెసిడెంట్ గారు.
మీరు కలుస్తారా కలవరా కాదు సార్, ఎవరో ఒకళ్ళు ఒక బాధ్యత తీసుకొని దీనికి సొల్యూషన్ తీసుకురావాలి కదా. మేము కలవలేదు, మేము పంచుకున్నాము, ఆయన అటు ఇటు, నాకు ఆరోగ్యం బాగలేదు, నాకు ఫైనాన్స్ దొరకలేదు, ఈ కథలన్నీ చేసేట. ఇప్పుడు మొన్న వీళ్ళ అబ్బాయిని కూడా తీసుకొచ్చాడు, ఇవాళ వాళ్ళ అబ్బాయిని కూడా కూర్చోబెట్టలే ఇక్కడ. ఎట్లా ఇది? ఈ డ్రామాలు ఇట్లా కుదరవు కదా. మిలిటరీ వాళ్ళతో ఇట్లా డ్రామాలు ఆడిస్తాం ఎంతవరకు సమంజసం మీకు? ఎంత ఆడవాళ్ళు కూడా వచ్చారు జిల్లాలు దాటి, వందల కిలోమీటర్లు ప్రయాణం చేసి. ఇది అది మనకే మన కుటుంబాలకు కూడా అది కరెక్ట్ కాదు, ఇది ఇట్లా తిప్పుకోవటం. అర్థమవుతుందా? మరి సొల్యూషన్ చెప్పండి. చెప్పి ఇప్పుడు నాకు ఇప్పుడు ఆయన అమ్మాలి అమ్మిస్తాను సార్ కదమా అంటున్నాడు. ఓకే, నేను ఆ రోజు కూడా చెప్పి పంపించాడు బాపట్లో. మీకు ఒరిజినల్ స్ట్రెంత్ చెప్పా, మా 18 మంది మిలిటరీ వాళ్ళు, వాళ్ళకి తలాకు 3 లక్షలు అడిగారు వాళ్ళు. సరే అంత కాకపోతే ఇంత తలాకు జమ చేస్తే ఈరోజు వెళ్ళి నెక్స్ట్ వాళ్ళ అమ్మిన దాకా ఉన్న అబ్బాయి నేను చెప్తా. అది మీరు అసలు చెప్పినా ఏం పట్టించుకోకుండా జనం వచ్చిన రోజు వరకు కూర్చొని మొహమాలు ఆడేసి కూర్చుంటే ఈ పనులు కావు కదా. మరి ఎట్లా అది? ఇప్పుడు మా కోపాలు వచ్చి బాధ వచ్చి అంటే మాట అంటే మళ్ళీ మా సిగ్గు లేదా సెలవు లేదా అన్నాడు అంటున్నారు. మరి ఆయన మాట్లాడే మాట ఎట్టుంది? ఏ రోజు మేము వచ్చిన రోజు మాట్లాడేది అదే మాట మాట్లాడుతున్నాడు. ఆడ బాపట్లో వచ్చి ఒక మాట మాట్లాడతాడు, మళ్ళీ ఏడకొచ్చి మళ్ళీ మొదటికి వచ్చేస్తాడు. ఏమంటారు దాన్ని? ఒక మాట ఒక పద్ధతి ఒక వయసు వచ్చిన తర్వాత అనుకున్న తర్వాత నన్ను ఎవరినైనా నన్నే నన్నరా ఎందుకు సిగ్గులేదా నీకని? మరి ఎట్లా అది కరెక్ట్ కాదు. దానికి విషయం చెప్పండి, సొల్యూషన్. మరి ఇప్పుడు మళ్ళీ వాళ్ళు అన్ని కిలోమీటర్ల నుంచి వచ్చారే, ఏందండి ఇది తిప్పుకోవటం ఎట్లా అసలు? ఇది వ్యాపార లక్షణం అనేది. మీరు అవకాశం ఇప్పుడు మీకు ఇప్పుడు మీరు కోసేసి ఇక్కడ ఇవ్వమంటలేదండి, ముందు కాస్త జమ చేస్తే కొద్దిగా ఆగుతారు వాళ్ళు కూడా. అదే కదా మొదటి నుంచి అవుతుంది. మొన్న కూడా ఇద్దరికి వీళ్ళ అబ్బాయి కొడుకు ఇద్దరు కూడా అదే చెప్పి పంపించాను మొన్న. మీకు కూడా తెలుసు, మళ్ళీ టైం అడిగాడు వారం రోజులు, ఫెయిల్ అవ్వమాకన్నాడంటే సరేనన్నాడు. మళ్ళీ ఇప్పుడు మొదటికి వచ్చి మళ్ళీ ఫస్ట్లో మాట్లాడే మాట మాట్లాడుతున్నాడు ఆయన. ఏమంటారండి దాన్ని? మనం అన్నమే కదా తింటుంది, అట్లా మాట్లాడితే ఎట్లా చెప్పండి. ఇక్కడ ఉన్నాం మరి ఆ లేడీస్ కూడా వచ్చారు. ఒకసారి మీరు వస్తే తెలిసింది ఇక్కడ ఏ విషయం చెప్తే మరి ఇప్పుడు తీసుకొని వెళ్తారు.
మొన్న వచ్చినప్పుడు కూడా 2 days ఉన్నాం సార్.
రైతులు ఇక్కడ ఉండాల్సిన కర్మ ఏంటాయి వాళ్ళకి? ఏడో కొండల్లో కోనలు అడవుల్లో కొట్టుకొచ్చుకొని డబ్బులు సంపాదించుకొచ్చుకొని మీకు కట్టి వాళ్ళు మీ ఇళ్లకు పడిగాపులు పడతారా ఏంది?
ఏదైనా కానీ అది లోపమే కదా, దాన్ని సరి చేసుకోమని చెబుతున్నాం. ఇప్పుడు ఆయన నీ మీద చెప్పి మీరు ఆయన మీద చెప్పి ఇది పద్ధతి కాదు కదా. మీకుంటే మీరు 100 మీరు చూసుకోవాలి, అది మా దాకా తేకూడదు కదా. అదే కదా. మీరు అసలు మీరు నాతో మాట్లాడేటప్పుడే ఇదిగో వెళ్తున్నాం, ఒక ఫైనాన్స్ దగ్గరికి వెళ్తున్నాం, రేపు ఇంకొకటి వస్తున్నాడు, కొత్త ఫైనాన్సర్ వస్తున్నాడు అని చెప్పారు.
ఆ రోజు కూడా 2 డేస్ అలానే కూర్చోబెట్టాడు అసలు.
ఇప్పుడు మళ్ళీ మొదటికి వచ్చి మళ్ళీ అదే మాట మాట్లాడితే మీరు మీ ప్రయత్నం మీరు చేసుకోవాలండి. టైం తీసుకుంది ఎందుకు తీసుకున్నారు? టైం పాస్ చేస్తానని తీసుకున్నారా? మీరు టైం ఎందుకు తీసుకున్నారండి? ఈయన కూడా బాపట్ల వచ్చి టైం ఎందుకు అడిగాడు? వాళ్ళకి ఏదో సొల్యూషన్ చేస్తానికే కదా. మరి ఆ టైం ఎందుకు తీసుకున్నట్టు నాకు అర్థం కావట్లేదు. చెప్పండి, ఏం చేస్తుంది ఎండి గారికి ఇతను చెప్పి వాళ్ళకి జమ చేస్తే మేము వెళ్తాం, మళ్ళీ తర్వాత ఎప్పుడో పంపిస్తాను. ఇదే పని కాదు మాకు, మీ ఇళ్ల చుట్టూ దిగి మీ అడుగు దిగడం అవుతుంది మాకు. ఈ పద్ధతి కాదండి. ఆడపిల్లలను మిలిటరీ వాళ్ళని ఇట్లా తిప్పుకోవడం పద్ధతి కాదు, అర్థం చేసుకోండి. చెప్పండి మీ ఎండి గారికి, ఇదిగో ఇస్తున్నాను.
హలో, చెప్పండి మరి.
నాకు తెలుగు కొంచెం ఇచ్చారు సార్ మాకు.
ఆ? ఆ.
ఒకసారి
ఇప్పుడు ఇప్పుడు వీళ్ళకి అడ్వాన్స్ ఎప్పుడు ఇద్దాం? మళ్ళీ వారానికి రమ్మంటావా, 10 రోజులుగా ఇందాక అన్నావు కదా.
ఒక్కసారి ఆ 9 యూనిట్లు ఎవరు వాళ్ళ ఫస్ట్ ఇచ్చేస్తాం. 9 9
అట్లా కాదు, అట్లా కాదు. మీరు అసలు మీరు
అందరికి ఒకసారి అట్లా ఉంది సార్. ఇప్పుడు
మీరు మీరు 9 అమ్ముకోండి, 10 అమ్ముకోండి, అది మీ దగ్గర పెట్టుకోండి. మాకు 18 మందికి సమానంగా ఇవ్వండి. మా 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 కోరిక అది.
కరెక్టే, 18 మంది పూర్తి చేస్తాం. ఒక్కొక్కరి ఒక్కొక్క పీస్
అది ఓకేనండి, మీరు అట్లా చేసుకోండి, అట్లా ఇబ్బంది లేదు.
వాళ్ళకి మొత్తం ఒక్కొక్క పీస్ ఇస్తా ఉంటాం.
కానీ
9 ఒకసారి ఇస్తా ఉంటాం చూడండి.
ఇప్పుడు వారానికి రమ్మంటావా, వచ్చే వారం లేకపోతే మంగళవారం వద్దావా? 10 రోజు
10 రోజులు, 10 రోజులు.
10 రోజులుకా? సరే, మంగళవారం, బుధవారం వస్తాం,
బుధవారం.
బుధవారం వస్తాం.
అసలు నమ్మకమే లేదు సార్ అతను నమ్మాలన్నా కూడా. ఇప్పుడు 4 టైమ్స్
వాళ్ళు చూడు, ఆడవాళ్ళు పాపం బాధ అవుతున్నారు, నమ్మకమే లేదు, ఎన్నిసార్లు మేము తిరుగుతాము, ఆయన పెద్ద ఆయనకి మేము రెస్పెక్ట్ ఇచ్చలేము అంటున్నారు ఆడవాళ్ళు.
మొన్న రెస్పెక్ట్ ఇచ్చే పోయింది.
మీరు ఆలోచించండి, తిరుపతి నుంచి, కడప నుంచి, కర్నూలు నుంచి లేడీస్ రావడం అంటే ఆలోచించండి.
హైదరాబాద్
హైదరాబాద్ నుంచి. హైదరాబాద్, హైదరాబాద్.
హైదరాబాద్ నుంచి అంట మరి అసలు.
కడప, హైదరాబాద్.
ఆ.
సార్.
సరే, మేము బుధవారం వస్తాం.
ఒకరిద్దరు వస్తే నాకు అందరూ వస్తారు.
బుధవారం మాత్రం ఇలాంటి సిచ్యువేషన్ కానీ వస్తే మాత్రం
సరే, బుధవారం వస్తామండి. ఓకే ఓకే, ముందు తలా కాదు అడ్వాన్స్ పంపిద్దాం, తలా 3 లక్షలు, తలా 2 లక్షలు. సరే, ఓకే.
లేదు సార్, మీకు సమ్మతమేనా?
నెలాఖరు కాదులే, 10 రోజులు నెలాఖరికే కదా అది పెట్టమాకండి మరి.
నెలాఖరు కాదు, 10 రోజులు.
మీ ఇద్దరు ముందు మాట్లాడుకోండి, నువ్వు ఆయన. ప్రతిసారి ఇటు వచ్చి కూర్చోబెట్టడము.
మీరు ఏదో ఒకటి చేసుకోండి. మేము 10 రోజులకు వస్తాం, బుధవారం వస్తాం. 11 రోజులకి వచ్చి ముందు అడ్వాన్స్ తీసుకొని తర్వాత మీకు ఒత్తిడి, వాళ్ళు ఒత్తిడి చేస్తే నాకు చెప్పండి. కానీ మీరు ఉన్నారు కదా ఆ రోజు మేము అమ్మిస్తారన్నాం కదా, అమ్మండి, అమ్ముతారు, వాళ్ళు ఒప్పుకుంటున్నారు, ఇప్పిద్దాం, టైం ఇప్పిద్దాం, ఏదైనా సొల్యూషన్ ఒక దారికి రమ్మని చెబుతున్నాను. నేను మొన్న కూడా బాపట్ల కూర్చోబెట్టి చక్కగా చెప్పి పంపించాను.
నేను ఆయన కోసం ఆయన మీరేం పడతారు?
సరే, 10 రోజులకు వస్తాం మేము, బుధవారం వస్తాం. ఓకే, సరే అమ్మా, ఏమనుకోవద్దు, మరి చేసేది ఏముంది ఇప్పుడు ఆయన.
మొన్న కూడా ఇదే విధంగా అన్నారు. వీళ్ళు నమ్మాలంటే నమ్మాలనిపిస్తుంది. మొన్న కూడా సేమ్ ఇదే సిచ్యువేషన్. రేపటి బుధవారం వస్తే
మొన్న చాలా బాగా వాళ్ళు చాలా ఇబ్బంది పడ్డారు సార్. ఆవిడ 2 రోజులు వచ్చి ఇక్కడ నైట్ 11 వరకు ఉండి వాళ్ళ రిలేటివ్స్ మళ్ళీ మార్నింగ్ వచ్చేసింది. ఈవినింగ్ పోయింది, నెక్స్ట్ డే ఈవినింగ్ పోయింది.
ఆలోచించండి ఒకసారి.
అసలు ఆవిడ చూసిన దానికి కూడా ఇంక రెస్పాన్స్ లేదు సార్.
కాదులేమ్మా, ఇది ఇట్లా ఇది అని చెప్పాలి కానీ.
ఒకటే మాట మాట స్టార్టింగ్ నుండి ఒకటే, వేరే మాట రావట్లేదు ఆయన నోట్లో.
సేమ్ ఈ రోజు ఏ విధంగా జరుగుతుందో ఇదే సిచ్యువేషన్ జరుగుతుంది. రేపు ఒకవేళ మనం బుధవారం వచ్చినా కూడా.
ఇప్పుడు చెప్పండి సార్, మీరు కన్ఫామ్గా ఎట్లా మీరు చైర్మన్ సార్ చెప్పినాడు.
సరే, ఆయన మాటలు కట్టుబడి మేము చేస్తాం.
సరే, ఓకే, పదండి, మాట్లాడదు ఎవరు ఏం మాట్లాడతారు?
మళ్ళీ ఆ రోజు.